ఇక్కడ ఎవరైనా కాపాడే వాళ్ళు ఉన్నారా? కాపాడే వాళ్ళు ఉన్నారా? కాపాడే వాళ్ళు ఉన్నారా?
ఇదేంటి ఎకోలో నా వాయిస్ ఇంకోలా వినిపిస్తుంది?
అది నీ వాయిస్ కాదు, నీలాగే ఇంకొకటి అరిచాడు.
సార్, నేను ఇక్కడ ల్యాండ్ మీద కాలు పెట్టాను, వచ్చి హెల్ప్ చేయరా?
2 రోజులు ఓపిక పట్టండి, అదే అలవాటు అవుద్ది.
అదేంటి సార్?
అదంతే స్వామి, నేను పెట్టి నెల రోజులు అయింది ఇక్కడే.
ఎవరి చేతుల్లో బాంబు కూడా భయపడుతుందో, ఎవరిని చూడాలంటే నీ కళ్ళు ఆర్తితో తడవాలో, అతడే నిన్ను కాపాడటానికి వచ్చిన దేవుడు సిద్ధ.
ఒక ఐడియా బాంబ్ టైం నే మార్చేస్తుంది.
What an idea Swamiji.
ఏందబ్బా బీపీ మిషన్ పేరిపోయా?
200 ఉండాల్సింది 600 ఉంది. పేల్దాం మరి. తోకెత్తు, ఇంజక్షన్ చేయాలి. ఇంజక్షన్ చేసిన తర్వాత అరగంటకి కుడి తాగాలి.
కుడితే నువ్వెవరో పశువుల డాక్టర్వా?
మరి నువ్వు అనుకున్నా మనుషులు డాక్టర్ అనుకున్నావా?
అవు.
అది నేను కదా మా అన్న. ఆడు నేను హలో బెదర్స్. ఆడు మనుషులు డాక్టర్, నేను పశువు డాక్టర్. ఆడిని నేను కాదురా ముర్రో అంటే ఎత్తుకొచ్చాను మీ దొన్నపోతులు. సరే ఎలా వచ్చాం కదా, తోకెత్తు, ఇంజక్షన్ చేస్తాను. అవతల చాలా గేదెలు నా కోసం వెయిటింగ్. చెడి చెడి చెడి.
ఏమ్రా చెడిక్కా? ఇట్రా. ఒరే దున్నా వచ్చి పట్టుకొని తోకెత్తు.
అన్నా
దీనికి ఇంజక్షన్ నేను చేస్తా. రారా. మనుషుల డాక్టర్ దొరకరమ్మంటే ఈయన దొరికొచ్చావా? నేనేమన్నా ఎరువు లెక్కగానొచ్చానా? ఇప్పుడు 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 సమగుంటాది కదా. ఇంకా పో, ఇంకా పోయి అఘోరాన్ని పిలుచుకురా పో. పోగబ్బెదవా.
స్వామి, మీరు నా ప్రాణాలు కాపాడారు స్వామి.
ఏంటిది?
ఇక నుంచి మీరే నా గాడు, నేనే మీ డాగు.
ఓన్లీ శివ, డబ్బులు తీసుకోకుండా గొడుగు పడుతున్నాడు కదా, ఎంజాయ్ చేద్దాం.
ఇంతకీ మీరు వచ్చిన పనేంటి స్వామి?
అది సంగతి.
ఏం చెప్పకుండా అది సంగతి అంటారండి స్వామి?
ఫ్లాష్ బ్యాక్ చాలా పద్ధతి, అందుకే ఫ్లాష్ లా చెప్పాను.
అర్థమైంది స్వామి. అంటే మీరు మీ అమ్మ నాన్నల కోసం వచ్చారు అంతే కదా? అర్థమైంది.
తొడగొట్టడం నేర్చుకోకుండా సేవలు ఎలా బతుకుతావురా?
తొడ కొట్టి కొట్టి తొడ పుండైపోయింది.
నోరు మూసుకుని పదరా. మర్యాదకి వెళ్తావా లేదా? నడవరా.
తొడగొట్టుడు పబ్లిక్ స్కూల్.
పదండి స్వామి.
2 3 4.
రా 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 రా
పిలు పిలు, కమ్ ఆన్ కమ్ ఆన్.
రండి సార్ రండి. నా పేరు కిషోర్ దాస్.
అరే విగ్రహం భలే మాట్లాడుతుంది.
మాట్లాడుతుంది ఈ విగ్రహం కాదు, ఆ విగ్రహం.
నేను ఈ స్కూల్ కి హెడ్ మాస్టర్ని.
హలో, ఈయనెవరు? ఓనరా?
కాదు, డోనర్. అప్పట్లో ఈ ఊర్లో రైల్వే స్టేషన్ లేదు. ఊరంతా ఈయన్నే రైల్వే స్టేషన్ గా వాడుకునేవారు. ఈయనే తొడగొట్టి రైళ్లను ఆపేవాడు, పంపేవాడు. ఒక రోజు ట్రైన్ ఆపడానికి ట్రాక్ మధ్య నిలబడ్డాడు. కాలెత్తాడు, చెయ్యి పైకెత్తి తొడగొడుతుండగా నడుము పట్టేసింది.
తర్వాత
ట్రైన్ ఏను కొట్టేసింది.
అప్పటి నుంచి ఆయన జ్ఞాపకార్థం ఈ స్కూల్ పెట్టి ఆయన కథనే సిలబస్ లో చేర్చాం. తొడగొట్టడంలో డిగ్రీలు ఇస్తున్నాం.
వీళ్ళందరూ రేపటి నుంచి రైల్వే స్టేషన్ లో తొడగొట్టడం ప్రాక్టీస్ చేస్తారు స్వామి.
మేడం మీకు తొడగొట్టడం వచ్చా?
రాదు. ఏ?
ఏం లేదు, తొడలు బాగున్నాయి. గంట క్రాష్ కోర్స్ ఉంది, నేర్చుకుంటారేమో అని.
అదేమైనా పెద్ద ఎంసెట్ కోచింగ్? అయినా మేము ఇక్కడికి వచ్చింది ఫ్యాక్షన్ కోసం కాదు, మా పేరెంట్స్ వెతుక్కుంటానికి. పద. ఎన్నిసార్లు చెప్పాను సేమ్ పొట్టి డ్రెస్ వేసుకోకూడదని.
సార్, సార్.
తెరుచుకో గూగుల్ తల్లి. Where is Tikkal Reddy enemy? నీ శత్రువు నీ ఊళ్ళోకే ఎంటర్ అయ్యాడు రా. ఆగండి రా, మీరెక్కడికి?
ఆడిని పట్టుకురావడానికి స్వామి.
వాడు ఎలా ఉంటాడో మీకు తెలుసునా?
వాందేం బాయా, యా పశువుల డాక్టర్నో పనికి మానో తీసుకొచ్చాడు గబ్బు నాయాలు.
వాడికి సంబంధించిన గుర్తులు ఏమైనా ఉన్నాయా?
లేకేమి, వాడు తల్లి కడుపులో ఉండగా తీసిన స్కానింగ్ రిపోర్ట్ ఉన్నది నా కాడా.
చాలు, అది చాలు. జై గూగుల్ తల్లి.
అచ్చు నా పోలికే. అమ్మయ్యా, నా కొడుకే.
అంటే ఇన్ని రోజులు మీరు నన్ను అనుమానించారా? చిచ్చి.
సరే సరే, ఈ దరిద్రులను పట్టుకునే లోపు మన వెళ్ళి మన కొడుకుని కలుసుకుందాం. పద పద.
వీడేమిరా తెల్ల సున్నం కొట్టిన గోడ లేకున్నాడు.
చూడాల్సింది వెనక్ కాదు, ముందు చూడు.
స్వామి, 25 ఏళ్ల నుండి మా అయ్య ఎవరని అడుగుతుంటే మా అమ్మ చెప్పట్లేదు స్వామి. ఇదిగో నా ఫోటో పెట్టి మా అయ్య ఫోటో తీవా స్వామి.
జై గూగుల్ తల్లి.
అమ్మా గూగుల్ తల్లి, మా అయ్య బిల్ గేట్స్ బిల్ క్లింటన్ అయ్యేటట్టు చూడు తల్లి.
అయ్యా గబ్బునాయాలా, ఈ వయసులో నీ అబ్బాయి కనుక్కొని ఏం బిగుతావురా? ఆస్తిలో వాట అడుగుతావా? ముందు పోయి మీ నెతికి తోలుకరాపో.
అలాగే.
అమ్మ గూగుల్ తల్లు. అగోరా, వారం దినాల నుంచి బుడ్రాజు అడ్రస్ లేడు. వాడు ఆడుంటాడు గూగుల్ తల్లి అడుగు.
జై గూగుల్ తల్లి. Where is Budraju? Bangkok లో ఉన్నాడని చెప్తుంది రా గూగుల్ తల్లి.
బ్యాంకాకా?
ఎదవ ఫోన్లు.
ఒరేయ్ అన్న ఫోన్ రా.
హలో
హలో అన్నా.
యాడుండారా?
ఎర్రటి ఎండలో రాజస్థాన్ ఎడారిలో ఆడి కోసం ఎదుగుతున్నావు అన్నా.
మరి గూగుల్ తల్లి ఏమిరా మీరు బ్యాంకాక్ లో ఉండారని చెప్తాంది?
అట్ట చెబుతున్నా అన్నా.
అన్నా.
నోర్మయ్, ఆడు ఈడికే వచ్చినాడు. నేను ఈ ఫోన్ పెట్టేదలికి మీరే ఉండల్లా, లేకుంటే మీ పెళ్ళాలందరినీ దొలకొచ్చి నేను ఈడ చేపించుకుంటా శాండ్విచ్ మసాజు.
వద్దు వద్దు, వద్దు, వచ్చేద్దాం వచ్చేద్దాం అన్నా. నా పెళ్ళంతో మసాజ్ చేయించుకుంటాడంట, ఒకసారి చేయించుకొని చూడు మనం దోలు తీరుద్ది ముసలుడికి.
అమ్మో, ఆ తిక్కల రెడ్డి మనుషులు. పద.
వీళ్ళని బండి ఎక్కించండి రా.
ఆగరా, ఎక్కమంటే ఎక్కేస్తావేంటి?
శివ, కోపడకు. వాళ్ళు నాకు కత్తి పెట్టి నిన్ను బెదిరిస్తే?
నువ్వు సూపర్ అమ్మా, నా బంగారు తల్లి. ఎక్కండ్రా.
పద.
నువ్వు కూడా ఎక్కువైన బంగారం.
అన్నా, ఇక్కడ చేసేద్దామా?
ఏంద్రా వేసేది? కోడి కూర రాగి ముద్ద. అయ్యగారు ఆచారం తెలీదా? మర్యాదగా ఇంటికి తీసుకెళ్లి గడప లోపల కాలు పెట్టాకే నరకాల. ఆ? ఏంద్రా బండి ముందుకు పోవట్లేదు? ఆ? రేయ్, ఎవడ్రా నువ్వా?
జఫా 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 రెడ్డి. ప్రాబ్లం ఎక్కడుంటే ఈ జఫా రెడ్డి ఎక్కడుంటాడు?
రేయ్, ఈయన కూడా ఏడ్చుకరండి రా. కొత్త రౌడీలు నరకడం ప్రాక్టీస్ చేసుకుంటారు.
ఏయ్! చావు కూడా నన్ను చూస్తే భయంతో చచ్చిపోతుందిరా. ఆఫ్టర్ ఆల్ మీరెంత?
ఏం చూపించుంటాడు స్వామి?
ఏమో తెలీదు.
ఒరే, కత్తుల కింద పడేయండి రా.
ఏం వేసుకోలేదేమో.
చిన్నపిల్లల యూనిఫామ్ చూసి ఎందుకు పారిపోయారు?
సీమ రూల్స్ ప్రకారం సీమలో చిన్న పిల్లల మీద గాని ఆడవాళ్ల మీద గాని కత్తెత్తడానికి వీల్లేదు. అండర్స్టాండ్?
చూడటానికి మరుగుజ్జుల్లో ఉన్నా ఈడు బుర్రలో గుజ్జు మాత్రం చాలా ఉంది స్వామి, వదలొద్దండి.
సార్, మేము చాలా కష్టాల్లో ఉన్నాం, మమ్మల్ని కాపాడండి సార్. కావాలంటే నా ఆస్తి మొత్తం తీసుకోండి సార్, అవసరమైతే నన్ను వాడుకోండి.
కావాలంటే నన్ను వాడుకోండి స్వామి. ఏదో ఫ్లోలో అనేశాను, కొంప తీసి వాడేసుకుంటాడా ఏంటి? వస్తున్నాడు.
గెటా. మగవాళ్ళయుండి మమ్మల్ని వాడుకోండి అనే స్టేజ్కి దిగజారంటే మీ ప్రాబ్లం డెప్త్ ఏంటో నాకు అర్థమైంది. ఓకే, ఇకపై మీరు నన్ను వాడుకోండి.
అలాగే స్వామి.
ఫుల్గా వాడేసుకుంటాను సార్.